Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర విలేజ్ స్టైల్లో మటన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఆంధ్ర విలేజ్లో మటన్ కర్రీని ఈ విధంగా వంకాయలు వేసుకుని గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ చేస్తుంటారు. మరి ఈ మటన్ కర్రీకి కాంబినేషన్గా సజ్జ రొట్టెలను ప్రిపేర్ చేసుకొని తింటుంటారు. సజ్జ రొట్టె మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ సజ్జ రొట్టెలు మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మటన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మటన్ కర్రీకి సరిపడా రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం వేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే నేను ముందుగా చిన్నగా కట్ చేసుకొని మటన్ను మూడు సార్లు వాటర్ వేసి కడిగి పెట్టుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్ను బాండిలో వేసుకోండి. నేను హాఫ్ కిలో మటన్ను తీసుకున్నాను. మటన్ కర్రీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే రుచికి సరిపడా రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, మటన్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా గరిటెతో మటన్ను బాగా కలుపుకోండి. మటన్ను ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గి స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మటన్ నుంచి మనకి ఇలా వాటర్ బయటికి వస్తుంది. మరి మటన్ నుంచి ఇలా వాటర్ బయటికి వచ్చాక మటన్ను ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మటన్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు మటన్ను ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి మటన్లో మొత్తం వాటర్ మొత్తం పోయి మటన్ మనకు ఇలా పొడి పొడిగా రెడీ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్లోకి మటన్ మనకు మెత్తగా ఉడకడం కోసమని ఇలా రెండు గ్లాసుల వాటర్ను వేసుకొని మటన్ను ఒకసారి అలా కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మటన్ ఉడికించుకుంటే మటన్ మనకు మెత్తగా ఉడికిపోతుంది. మరి ఇలా ఉడికిపోయిన మటన్లోకి రెండు వంకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న వంకాయలను ఒకసారి అలా కలుపుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి మనకు వంకాయలు ఇలా మెత్తగా ఉడికిపోయాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్ కర్రీలోకి లాస్ట్గా ఒక స్పూన్ కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఇలా మటన్లోకి మసాలా కరివేపాకును వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకు మటన్ కర్రీ ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ అయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మటన్ కర్రీలోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఆంధ్ర విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా రెడీ అయ్యింది. మరి విలేజ్ స్టైల్లో మటన్ కర్రీకి కాంబినేషన్గా సజ్జ రొట్టెలను ప్రిపేర్ చేసుకొని తింటుంటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ మటన్ కర్రీని మీరు కూడా ఇలా సజ్జ రొట్టె కాంబినేషన్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి. సజ్జ రొట్టె మటన్ కర్రీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన మటన్ కర్రీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.